జాతీయ క్రీడా విధానం రెండు వేల ఇరవై ఐదుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ మేరకు ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు భేటీ అనంతరం కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలోని ఐదు అగ్ర క్రీడా దేశాల్లో ఒకటిగా భారత్ను చేర్చే లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. రెండేళ్ల కాలపరిమితితో లక్షా ఏడు వేల కోట్ల రూపాయలతో ఉపాధి ఆధారిత ప్రోత్సాహకాల పథకానికి ఆమోదం తెలిపినట్లు వివరించారు. ఈ పథకం ద్వారా కొత్తగా ఉద్యోగంలో చేరిన వారికి రెండేళ్ల వరకు నెలకు మూడు వేల రూపాయల చొప్పున అతడికి ఉద్యోగం వచ్చి ఇచ్చిన సంస్థకు ప్రోత్సాహకాన్ని అందించనున్నట్లు కేంద్ర మంత్రి తెలిపారు. అదే తయారీ రంగంలోని వారికి అదనంగా మరో రెండేళ్ల ఈ పథకాన్ని పొడిగించనున్నట్లు చెప్పారు. ఈ పథకం ద్వారా వచ్చే రెండేళ్లలో దాదాపు మూడు పాయింట్ ఐదు కోట్ల ఉద్యోగాల సృష్టి జరుగుతుందన్నారు. పరిశోధన, అభివృద్ధి, ఆవిష్కరణల పథకానికి ఆమోదం తెలిపినట్లు వివరించారు. ఈ పథకానికి లక్ష కోట్లు కేటాయించినట్లు కేంద్ర మంత్రి చెప్పారు. అలాగే తమిళనాడులోని పరంకుడి రామనాథపురం హైవే విస్తరణకు పద్దెనిమిది వందల యాభై మూడు కోట్ల రూపాయలను కేటాయించినట్లు కేంద్ర మంత్రి చెప్పారు.